హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sujji's World. ఈరోజు నేను మీ ముందుకు ఇంకొక మంచి టాపిక్తో వచ్చేసాను. అదేంటంటే మన యూత్ జనరేషన్ గురించి అండి. వీళ్ళు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు కొంతమంది, అందరూ కాదులేండి. అలాంటి ఇబ్బందులు పెట్టకుండా వీళ్ళను కూడా సరైన మార్గంలో పెట్టే కొన్ని మంచి మంచి టిప్స్ చెప్దాం. వీటిని వినైనా కొంతమంది అయినా మారుతారు కదా. మరి మరి ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదామా? టెన్త్ క్లాస్ అయిపోగానే చాలామంది ఏమనుకుంటారంటే, మేము కాలేజ్కి వచ్చేసాం, ఇంకా మేము పెద్దవాళ్ళు అయిపోయాం, మేము సిగరెట్ తాగాలి, అమ్మాయిల వెంట తిరగాలి, ఇదే మా పని అనుకునే వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారండి. మీరు నమ్మినా నమ్మకపోయినా, ఇందులో మీరు ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ చాలామంది అయితే ఇలానే ఆలోచిస్తున్నారు. సిగరెట్ తాగితే నేను హీరోని అనుకుంటున్నారు, అమ్మాయిని పడేస్తే ఏదో పెద్ద హీరోలా ఫోజు కొడుతూ ఉన్నారు. అమ్మాయిలు కాదు, చెడు అలవాట్లు కాదు, మీరు ఈ టైంలో చేయాల్సింది చాలా ఉంది. మీరు ఏది చేసినా ఈ టైంలోనే యూత్ అందరూ చేయాల్సింది మీ భవిష్యత్తుకి ఇదే మెయిన్ పాయింట్, ఇదే తొలిమెట్టు. దీన్ని గుర్తుపెట్టుకోండి. తొలిమెట్టు ఎలా ఉండాలి, మొదటి అడుగులు ఎలా వేయాలి? చిన్న పసిపిల్లవాడు తప్పటడుగులు వేస్తుంటే సరిచేసేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఈ ఏజ్లో తప్పటడుగు వేస్తే చెప్తే మీరే కొట్టేలా ఉంటారు. అందుకే కొంచెం అర్థం చేసుకోండి, మీ ఉడుకు రక్తాన్ని కొంచెం కంట్రోల్లో పెట్టుకోండి, చాలా జాగ్రత్తగా అడుగులు వేయండి. ఏది ఆలోచించినా సరే, ఏ పని చేసినా సరే చాలా జాగ్రత్తగా అడుగులు వేయండి. ఈ అడుగులు ఎవ్వరూ నేర్పరు, ఎవరైనా నేర్పినా మీరు వినరు. కానీ మిమ్మల్ని మీరు ఎలా మార్చుకోవాలో అని మీరు ఆలోచిస్తే మాత్రం దాన్ని ఎవ్వరూ ఆపలేరు. అందుకే మిమ్మల్ని మీరే మార్చుకోవాలి. మీకు ఈ టైంలో చెప్పేవాళ్ళు ఎవ్వరూ ఉండరు, మీకు అన్నీ తెలుసు. అయినా కానీ కొన్ని కొన్ని విషయాలు మిమ్మల్ని అడ్డుకుంటూ ఉంటాయి. అలాంటి విషయాలు ఏంటంటే మీ పక్క వాళ్ళు మెయిన్. చాలామంది చెడు అలవాట్లకు బానిసను చేయాలని చూస్తారు. వాళ్ళు చేసినంత మాత్రాన నువ్వు చెడుగా అయిపోతే ఇంకా నీకు వాల్యూ ఏముంది చెప్పు? నువ్వు ఎలా వెళ్ళాలి అనుకుంటున్నావు, ఏ మార్గంలో వెళ్ళాలి అనుకుంటున్నావు, నువ్వు నిర్ణయం తీసుకో. నువ్వు చెడు దారిలో వెళ్ళాలి అనుకుంటున్నావా, లేదా నీ భవిష్యత్తు వైపు వెళ్ళి నిన్ను నువ్వు ఒక సరైన వ్యక్తిగా మార్చుకోదలుచుకున్నావా? ఏదైనా సరే నీ చేతిలోనే ఉంది. ఇది నీకు ఎవ్వరూ నేర్పరు. ఏ టీచర్ అయినా పాఠాలు చెబుతారు, జీవితంలో ఎలా ఉండాలో చెప్తారు, కానీ నీ వెనకే ఉండి నిన్ను నడిపించరు. నేర్పుతారు, నేర్చుకో. మరి పక్క వాళ్ళు ఏం చేస్తారు? చెడు మార్గాలు నేర్పుతారు. ఇక్కడ మంచి, ఇక్కడ చెడు. నువ్వు ఏది తీసుకుంటావో అదే నీ లైఫ్, నీ భవిష్యత్తు మొత్తం దీని మీదే ఆధారపడి ఉంటుంది. ఈ టైంలో నువ్వు ఎలా అయితే జాగ్రత్త పడతావో మిగతా లైఫ్ అంతా అసలు ఎంత బాగుంటుందంటే, నువ్వు ఈ టైంలో కష్టం అనుకోకుండా నువ్వు చేసే ప్రతి పని కూడా నీ లైఫ్లో చాలా ఉపయోగపడుతుంది.
చాలామంది ఇలా లైఫ్ని వేస్ట్ చేసుకొని ఇప్పుడు బాధపడే వాళ్ళు ఎంతోమంది. వందలో ఎనభై శాతం మంది టైం వేస్ట్ చేసుకొని బాధపడే వాళ్ళే. ఈ ఇరవై శాతం మంది మాత్రమే వాళ్ళ టైంని వాళ్ళు కేటాయించుకొని గొప్ప గొప్ప వాళ్ళుగా తయారయ్యారు. అందుకే గొప్ప వాళ్ళు తక్కువ స్థాయిలో ఉన్నారు, చాలామంది దిగువ స్థాయిలోనే ఉన్నారు. ఒక్కసారి దీన్ని గమనించండి. మన ఇండియాలో చాలా వాటిల్లో మనం వెనకబడటానికి కారణం యువతరం. ఈ యువతరం స్ట్రాంగ్గా ఉంటే మన ఇండియా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అదంతా మీ మీదే ఆధారపడింది. మీరు దేశానికి వెన్నుముక లాంటి వాళ్ళు. మరి ఈ వెన్నుముక వంకర టెంకరగా ఉంటే దేశం ఎలా బాగుపడుతుంది? ఫస్ట్ నువ్వు మారు, నీతో పాటు నీ కుటుంబం మారుతుంది, నీ కుటుంబంతో పాటు నీ పక్క ఉన్న సమాజం మారుతుంది, ఆటోమేటిక్గా దేశం కూడా మారిపోతుంది. ఏది చేయాలన్నా నీ చేతిలోనే ఉంది, ఏదైనా నువ్వు చేయగలవు. అటువంటి పౌరుడివి నువ్వు. ఒక్కసారి నిన్ను నువ్వు గుర్తు తెచ్చుకో, నువ్వు ఏంటో నువ్వు గుర్తు తెచ్చుకో, నువ్వేంటో నువ్వు ఆలోచించు, నీ సామర్థ్యం ఏంటో తెలుసుకో. నీ సామర్థ్యాన్ని మంచి వైపుకు కాకుండా చెడు వైపుకు మళ్లించటం వల్ల నీతో పాటు నీ ఫ్యామిలీ, నీ సమాజం, నీ దేశం అన్నీ పాడైపోతాయి. నువ్వు ఏ స్టెప్ అయితే తీసుకుంటావో దాని మీదే నీ లైఫ్, ఈ సమాజం ప్లస్ ఈ దేశం మొత్తం కూడా ఆధారపడి ఉంటుంది. మొత్తం నువ్వే నడిపిస్తున్నావు, మొత్తం నీదే. చదువు అనేది జీవితంలో ఒక భాగం మాత్రమే, కానీ జీవితం అంతా చదువే కాదు. చదువుని నేర్చుకొని దాని నుంచి నువ్వు ఏం తీసుకొని దాన్ని ఎక్స్ట్రా చదువుగా చేసుకుంటావో అది నీకు ఉపయోగపడుతుంది. లైఫ్లో నువ్వు ఏదైతే ఎక్స్ట్రా నేర్చుకుంటావో అదే నీ లైఫ్. చదువు ఒక పార్ట్, మిగిలింది నువ్వు నేర్చుకోవాలి. నువ్వు ఏదైతే నేర్చుకుంటావో అదే నీ లైఫ్. నిన్ను నువ్వు ఎప్పుడు తక్కువ చేసుకోవద్దు, వేరే వాళ్లతో నిన్ను నువ్వు పోల్చుకోవద్దు. నీ టాలెంట్ ఏంటో నువ్వు తెలుసుకో, నీ నైపుణ్యం ఏంటో నువ్వు గమనించు, నీ స్కిల్స్ని డెవలప్ చేసుకో. ఈ టైంలోనే నువ్వు ఏది చేయాలన్నా ముందుకు వెళ్ళిన తర్వాత నీకు అనుభవం అవుతుంది, కానీ అప్పుడు నువ్వు ఏది చేయాలన్నా చెయ్యలేవు. చాలామంది ఇలా బాధపడుతున్నారు, మా టైంని నేను అలా వేస్ట్ చేసుకున్నాను, ఆ రోజుల్లో చదువుకున్నా పోయేదే అని మీరు ఎంతో మంది దగ్గర విని ఉంటారు. కానీ ఆ అవకాశం మీకుంది, ఆ అదృష్టం నీకుంది. నువ్వు చేసుకోగలవు, నువ్వు మార్చుకోగలవు, నీ లైఫ్ను నువ్వు బంగారు బాటు చేసుకోగలవు. అలాంటి అవకాశం నీకు మాత్రమే ఉంది. అలాంటి నువ్వు వాళ్ళలాగా బాధపడతావా భవిష్యత్తులో? ఒక్క five or seven years just కష్టపడు అంతే. ఇప్పటిదాకా నెట్టుకొచ్చావు, ఈ సెవెన్ ఇయర్స్ నీకు పెద్ద ప్రాబ్లం కాదు. టెన్ ఇయర్స్ చదువుకున్నవాడివి, టెన్త్ క్లాస్ వరకు ఈజీగా చదువుకున్నవాడివి, ఈ సెవెన్ ఇయర్స్ ఎందుకు ఎందుకు ఫెయిల్ చేసుకుంటున్నావు చెప్పు? ఈ సెవెన్ ఇయర్స్లో నువ్వు తీసుకునే ప్రతి స్టెప్, నువ్వు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా నీ లైఫ్ మీద ఆధారపడి ఉంటుంది, నీ భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు ఏం చేయాలన్నా, ఎలా ఉండాలన్నా ఈ ఏడు సంవత్సరాలు చాలా ఇంపార్టెంట్. దీన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. లేజీగా ఉండకండి. చూద్దాంలే, చేద్దాంలే, టైం ఉందిలే అని అస్సలే అనుకోకండి. ఈ టైం మీకు చాలా విలువైనది.
నువ్వు ఇలా టైం ఉందిలే అని ఆలోచిస్తూ పోతే జీవితంలో నీకు వచ్చే అవకాశాలను కూడా నువ్వు కోల్పోతావు. లైఫ్లో నీకు ఛాన్స్ ఇచ్చే టైంకి నువ్వు ఇంకా లేట్గానే ఉన్నావు, నువ్వు ఇంకా ఏమీ నేర్చుకోలేదనుకో, అవి వచ్చినా నీకు ఉపయోగం లేదు. వచ్చినవి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. నువ్వు నేర్చుకొని రెడీగా ఉండు, వాటంతటా అవే వస్తాయి. నువ్వు ఏదైనా పెండింగ్ పెట్టుకుంటూ పోతే చేతులారా నీ అదృష్టాన్ని నువ్వే చెరిపేసుకున్నట్టు లెక్కే. నిన్ను ఇన్ని సంవత్సరాలు నీ తల్లిదండ్రులు చాలా బాగా కేర్ తీసుకొని చాలా బాగా పెంచుకొని ఉంటారు. మరి వాళ్ళకి నువ్వేమిస్తున్నావు? ఈ టైంలోనే నువ్వు ఏది తిరిగి ఇవ్వాలన్నా, వాళ్ళకి బాధనివ్వాలన్నా, వాళ్ళకి సంతోషాన్ని ఇవ్వాలన్నా అన్నిటికీ ఇంపార్టెంట్ ఈ టైం. గురువులకు, నీ తల్లిదండ్రులకు, నీ ఫ్రెండ్స్కి, నీ బంధువులకు అందరూ గర్వపడేలా నువ్వు నిలబడాలి. వీళ్ళందరినీ సంతోషపెట్టేలా నువ్వు ఎదగాలి. నీ లైఫ్ ఎలా ఉండాలి అంటే దేశం గర్వపడేలా ఉండాలి. ఈ టైంని అస్సలు మిస్ చేసుకోకు. నేను చెప్పినవన్నీ జాగ్రత్తగా గమనించుకొని నిన్ను నువ్వు మార్చుకుంటూ, నీ పక్క వాళ్ళని మార్చుకుంటూ దేశాన్ని మార్చే ప్రయత్నం నువ్వు చేయి. ఖచ్చితంగా నువ్వు మారుస్తావు. నేను చెప్పిన విషయాలన్నీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. మీరు కమెంట్లో తెలియచేయటం వల్ల నాకు కూడా కొంచెం ఇన్స్పిరేషన్గా ఉండి నేను ఇంకో వీడియో చేయటానికి నాకు ఒక అవకాశం ఉంటుంది. మీరు ఇచ్చే లైక్ నాకు ఇంకా మోటివేషన్గా ఉంటుంది. Thanks for watching అండి.